నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
మనం జడ్చర్ల గ్రామంలో, జడ్చర్ల యొక్క మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం ఉద్దేశం ఏంటంటే, గత 200 సంవత్సరాల పైగా మనం భూములను మన యొక్క భూములు మన తాత ముత్తాతల నుంచి ఒక 45 ఎకరాలు, సుమారు 45 ఎకరాల భూములను మనం సొంతంగా చేసుకొని వ్యవసాయం చేస్తున్నటువంటి భూములను ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, కలెక్టర్ ఆఫీసులో కొంతమంది భూ కబ్జాదారులు మేనేజ్మెంట్ చేసి సర్వే నెంబర్లు తారుమారులు చేసి బై నెంబర్లు వేసి మా అసైన్మెంట్ భూములను వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అట్లాంటి రిజిస్ట్రేషన్ భూమి అసైన్మెంట్ భూములు అమ్మడం కొనడం లేదని చెప్పి ఈరోజు గవర్నమెంట్ జీవోలు ఎన్ని ఉన్నాయి. అయినప్పటికీ రిజిస్టర్ చేస్తుంటే మా సీనియర్ అడ్వకేట్ సంగమేశ్వర్ గారు హైకోర్టులో వెళ్ళి మా భూ బాధితుల తరఫున పోరాటం చేసి అక్కడ పిటిషన్ వేస్తే అక్కడ భూములను అమ్మరాదు కొనరాదని హైకోర్టు నుంచి ఒక స్టే ఆర్డర్ వచ్చింది. ఆ స్టే ఆర్డర్ని కూడా పక్కకెట్టి అక్రమంగా భూ కబ్జాదారులు, కోటేశ్వర్లు, డబ్బున్నటువంటి వాళ్ళు ఈ మాదిగలకు నోట నాలిక లేదని, వీళ్ళు పేదలని, వీళ్ళు చాలా అమాయకులని, వీళ్ళు తిరుగుబాటు చేయలేరని, వీళ్ళు తిరిగి భూములు మా దగ్గర లాక్కోలేరని చెప్పి ఇక్కడున్న రాజకీయ నాయకులతోటి కొంతమంది చేతులు కలుపుకొని హైదరాబాద్ లో ఏసీ రూమ్ లో కూర్చున్నటువంటి భూ కబ్జాదారులు, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, కోటేశ్వర్లు మా పేదల యొక్క దళితుల భూముల మీద కన్నుపడి దీన్ని ప్లాటింగ్ చేసి పెద్ద రియల్ ఎస్టేట్ సంస్థకు అమ్ముకోవాలని చెప్పి ఆదిత్య హెల్త్ కేర్ అనే ఒక సంస్థకు తాకట్టు పెట్టే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నాన్ని వెంటనే విరమించుకోవాలి, ఆ రిజిస్ట్రేషన్ వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈ రోజు మొదటిసారిగా మన యొక్క జడ్చర్ల యొక్క తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేస్తున్నాం. ఈ తహసీల్దార్ గారికి బూరెడ్డిపల్లి గ్రామానికి వచ్చి మొత్తం భూ రీసర్వే చేసి మా తిరిగి మా కుటుంబాలకు మా భూములు ఇస్తే సరే సరే, లేదంటే గత 15 రోజుల సంధి మీకు అవకాశం ఇస్తాం. భవిష్యత్తు కాలంలో 15 రోజుల తర్వాత ఎంఆర్ఓ గారు వచ్చి మా భూములు సర్వే చేసి వాళ్ళ మొత్తం రద్దు చేసి వాళ్ళ మీద అక్రమ కేసులు, భూ అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయకుంటే ఈ ఇష్యూని ఇంతనే కాకుండా జిల్లా కలెక్టర్ దగ్గర తీసుకెళ్తాం. జిల్లా కలెక్టర్ దగ్గర న్యాయం జరగకుంటే రేపు మార్చిలో జరిగే అసెంబ్లీ సమావేశంలో ఇదే రైతులతోటి, ఇదే దళితులతోటి మేము ఇక్కడి నుంచే పాదయాత్ర చేసుకుంటా అసెంబ్లీలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మేము ఖచ్చితంగా దళితుల పక్షాన, బీసీల పక్షాన నిలబడతామని చెప్పి రేవంత్ రెడ్డి మాటలు చెప్పి మేము ఖచ్చితంగా ఈ భూములు లాక్కున్నది మేము వాళ్ళ పరిరక్షిస్తాము, మేము ఇస్తామని చెప్పారు. కాబట్టి ప్రతిపక్షంలో ఉన్న కేసీఆర్ ప్రభు వాళ్ళు కానీ, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ ఖచ్చితంగా మా భూములు మాకు దక్కే వరకు మేము పోరాటం కొనసాగిస్తాం. మా పక్షాన ఉంటారా లేదు భూ కబ్జాదారుల పక్షాన ఉంటారా తేల్చుకోవాలని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. కాబట్టి ఈ సమస్య ఇంతటితో పరిష్కారం అయితే అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా మీడియా మిత్రుల ద్వారా మీ అందరు కూడా నమస్కారం చేసి ఈ పేదల పక్షాన, ఈ దళితుల పక్షాన ఈ రోజు మేము ఈ పోరాటం చేస్తున్నాం. కాబట్టి ఎంఆర్ఓ గారు మా దగ్గరికి వచ్చి ఖచ్చితంగా మా యొక్క మెమోరాండంను స్వీకరించాలని చెప్పి కోరిక తెలుసుకుందాం. ఇప్పుడు ఈ ధర్నాను ఉద్దేశించి మా అడ్వకేట్ గారు సంగమేశ్వర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
గ్రామంలోని బూరెడ్డిపల్లి గ్రామంలోని సర్వే నెంబర్ 102/1, 102/2, 102/3 ఈ మూడు సర్వే నెంబర్లో 45 ఎకరాలు మాదిగ నాగయ్య, కుంటి నాగయ్య వీళ్లకు ప్రభుత్వము గత 70 సంవత్సరాల కిందనే అసైన్మెంట్ దళితులకు 45 ఎకరాల భూమి అసైన్మెంట్ కింద దళితులకు ఇచ్చింది. బూరెడ్డిపల్లి మాదిగ కుటుంబాలకు ఇచ్చింది. దాంట్లో 50 కుటుంబాలు ఉంటాయి దాదాపుగా. దీంట్లో కొంతమంది అక్రమంగా దాదాపు 30 సంవత్సరాల కింద ఇల్లీగల్గా పట్టా మార్పిడి చేసుకున్నారు. ఇదే విషయం పైన దళితులు అందరూ కలిసి హైకోర్టుకి వెళ్ళారు. 2022 ఏప్రిల్లో హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్ళినప్పుడు హైకోర్టు ఉత్తర్వుల ప్రకారము ఇక మీదట ఈ భూమి ఎవరికి కూడా రిజిస్ట్రేషన్ చేయొద్దని చెప్పి హైకోర్టు ఆర్డర్ చేసింది. ఈ ఆర్డర్ను ధిక్కరించి 2022 నవంబర్లో, అంటే ఏప్రిల్లో హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. 2000 మళ్ళీ హైకోర్టు ఆర్డర్ను వీళ్ళు ధరణిలో బ్లాక్ చేయించారు. ఈ భూమి ఇక్కడ నుంచి అమ్మొద్దని చెప్పి ఎంఆర్ఓ గారికి లెటర్ ఇచ్చారు, కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చారు. అయినా కూడా నవంబర్లో మళ్ళీ కొలాన్ వాళ్ళకు, కొలాన్ సురేందర్ రెడ్డికి మరియు ఆదిత్య హెల్త్ కేర్ వాళ్ళకి, ఒక రియల్ ఎస్టేట్ సంస్థలకు ఇది అసైన్మెంట్ భూమి ఎంఆర్ఓ గారు అక్రమంగా ఇల్లీగల్గా పట్టా చేశారు. ఇదే విషయం పైన దళితులు గత 3 నెలల కింద రేవంత్ రెడ్డి సర్కారుకు ప్రజావాణిలో పిటిషన్ పెట్టిర్రు. అక్కడి నుంచి మళ్ళీ 2 నెలల కింద కలెక్టర్ గారికి పిటిషన్ పెట్టిర్రు, మళ్ళీ ఎంఆర్ఓ గారికి కూడా పిటిషన్ పెట్టిర్రు. రేవంత్ రెడ్డి గారికి పెట్టిర్రు, కలెక్టర్ గారికి పెట్టిర్రు, మరియు ఎంఆర్ఓ గారికి పెట్టిర్రు. గత 30 ఏళ్ళుగా వీళ్ళు దళితుల భూమి అన్యాక్రాంతమైనటువంటి అసైన్మెంట్ భూమి కోసం వీళ్ళు పోరాటం చేస్తుంటే ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వం ఇంకా ఎందుకు స్పందించట్లేదో మాకు అర్థం కావట్లేదు. హైకోర్టు ఆర్డర్ ధిక్కరించి రిజిస్ట్రేషన్ చేశారు. కాబట్టి ఈ యొక్క కొలాన్ సురేందర్ రెడ్డి మరియు ఆదిత్య హెల్త్ కేర్ వాళ్ళను చట్ట ప్రకారం కాకుండా ఇల్లీగల్గా పట్టా మార్పిడి చేసుకున్నారు కాబట్టి వాళ్ళని వెంబడి అరెస్ట్ చేయాలి. వీళ్ళకు బాధితులకు తిరిగి ఆ 45 ఎకరాల అసైన్మెంట్ భూమి తిరిగి వాళ్ళకి ఇప్పించాలని చెప్పి మేము ఈ రోజు ఇక్కడ రైతుల తరఫున మేము అందరం కూడా మన గెల్వన్న గారు, వినోదన్న గారు, అన్న గోవింద్ తమ్ముడు అందరూ కలిసి ఈరోజు వచ్చినాం. ఈ రోజు ఒకవేళ పరిష్కారం కాకపోతే, ఈ 15 రోజుల్లో పరిష్కారం కాకపోతే వచ్చే 15 రోజుల్లో కలెక్టర్ ఆఫీస్ ముందర ఈ రైతులు ఉద్యమం చేస్తారు. అక్కడ పరిష్కారం కాకపోతే ఏందనేది అందరం కలిసి మాట్లాడుకొని మేము నిర్ణయం తీసుకుంటాం. కాబట్టి మీడియా మిత్రులకు తెలియజేది ఏంటంటే, ఈ అసైన్డ్ భూములు ప్రభుత్వం ఇచ్చింది, లావణ్ పట్ట భూములు అమ్మొద్దని చెప్పింది. మళ్ళీ ప్రభుత్వమే అమ్మిందని అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఇంకా కూడా పట్టించుకోకపోవడం అంటే గవర్నమెంట్కే, నేను రేవంత్ రెడ్డి గారి సర్కార్కు ఒకటే చెప్తా ఉన్నా, మీరు అసైన్ భూములు కాపాడుతామని చెప్పి అధికారంలోకి వచ్చారు, మీరు ప్రభుత్వ భూములు కాపాడుతామని అధికారంలోకి వచ్చారు, మీరు దళితులకు భూములు ఇస్తామని అధికారంలోకి వచ్చారు. మరి ఇదే దళితులకు అన్యాయం జరిగిందని చెప్పి మీకు పిటిషన్ల మీద పిటిషన్లు పెడితే ఇంతవరకు కూడా స్పందించట్లేదు. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్న మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు, అలాగే భట్టి విక్రమార్క గారు ఈ విషయం పైన స్పందించి మీరు కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి ఆర్డర్స్ ఇచ్చి ఈ దళితులకు తిరిగి భూమి దక్కేలా చేయాలని చెప్పి ఆల్ ఇండియా సమతా పార్టీ అధ్యక్షుడిగా దానక సంగమేశ్వర్ గారు నేను మీడియాకు తెలియజేస్తున్నాను.
చేయాలి. ఎంఆర్ఓ గారు వెంటనే బయటికి రావాలి, రావాలి. ఎంఆర్ఓ గారు వెంటనే బయటికి రావాలి, రావాలి. మా అసైన్మెంట్ భూములు మాకు ఇవ్వాలి, మాకు ఇవ్వాలి. మా భూములు మాకు తిరిగి ఇవ్వాలి, ఇవ్వాలి. అసైన్మెంట్లు అక్రమంగా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. దళితుల భూములు అక్రమంగా లాక్కున్న వాళ్ళని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. వెంటనే ఎంఆర్ఓలను ఇక్కడ ఉన్నటువంటి అక్రమంగా రిజిస్టర్ చేసిన ఎంఆర్ఓ వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. సస్పెండ్ చేయాలి, ఎంఆర్ఓలను సస్పెండ్ చేయాలి. అక్రమంగా రిజిస్టర్ చేసిన ఎంఆర్ఓలను సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. వెంటనే కలెక్టర్ గారు స్పందించాలి, స్పందించాలి. దళితుల అసైన్మెంట్లు కలెక్టర్ గారు ఏమైనా తిరిగి ఇవ్వాలి, ఇవ్వాలి. జిందాబాద్ బూరెడ్డిపల్లి దళితుల ఐక్యత, జిందాబాద్ బూరెడ్డిపల్లి దళితుల ఐక్యత. రావాలి ఎంఆర్ఓ తిరిగి మాకు దగ్గర రావాలి, బయటికి రావాలి ఎంఆర్ఓ బయటికి వెంటనే రావాలి.
దీనిపైన మేము ప్రజావాణిలో ఒక పిటిషన్ పెట్టాం. రేవంత్ రెడ్డి గారు ఇచ్చి అక్కడ పెట్టినప్పుడు కలెక్టర్ గారికి రాశారు, కలెక్టర్ గారికి ఇచ్చాము, ఎంఆర్ఓ గారికి పంపించారు. ఆ ఎంఆర్ఓ గారు ఎంబడే ట్రాన్స్ఫర్ అయ్యారు సార్. ఇది కొంత ఈ విషయంలో రైతులు మీకు 2-3 సార్లు మీ నోటీస్ కూడా తెచ్చారు, మీరు రిపోర్ట్ ఇచ్చారు. కలెక్టర్ గారు కూడా ఈ విషయంలో మీతో మాట్లాడారు. దానిపైన మేమేమంటున్నామంటే దీనిపైన మీరు హైకోర్టుకు జవాబు రాయండి. మీకు ఆల్రెడీ ఆర్డర్స్ మీకు ఆర్డర్స్ ఇస్తున్నాం మేము, మీకు ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు, దీనికి హైకోర్టుకు మీరు జవాబు రాయండి. ఇది అసైన్మెంట్ ల్యాండా కాదా, ఎవరు చేసిరు, ఏం చేసిరు అనేది మీరు హైకోర్టుకు ఉన్న రిపోర్ట్ రాయండి.
మీ దగ్గర ఏం రిపోర్ట్ ఉంటే ఆ రిపోర్ట్ రాయండి.
మేము ఉన్న రిపోర్ట్ రాయమంటున్నాం, మరి అంతే, మేము మీకు రిపోర్ట్ రాయమని అంటున్నాం. దీంతో పాటు ఇల్లీగల్గా చేసుకున్నారని చెప్పి తేలితే ఆ దొంగల పైన ఎవరైతే పొలాన్ డెవలప్మెంట్ వాళ్ళన హరిత వాళ్ళ పైన కేసులు బుక్ చేసి వీళ్ళకి దళితులకు న్యాయం చేయమని చెప్పి మీకు రిప్రజెంటేషన్ రెండోసారి
మా ఆరోపణ.
వినండి వినండి, దీని మీద నేను చెప్తాను.
ఇస్తున్నాం సార్.
దీని మీద ఆల్రెడీ నన్ను అప్రోచ్ అయ్యారు.
అవును
అప్రోచ్ అయితే మీ దగ్గర ఉన్న కోర్ట్ ఆర్డర్స్ని మనకు ధరణిల మాడ్యూల్ ఉంది, కోర్టు కేసు ఇంటిమేషన్ మాడ్యూల్ ఉంది.
అవును అవును,
కోర్టు కేసు ఇంటిమేషన్ మాడ్యూల్లో మీరు అప్లై చేసుకుని రండి అని చెప్పి నేను ఆల్రెడీ మీ ప్రజావానికి రిప్లై కూడా ఇచ్చాను.
ఓకే
ఈ రోజు వరకు కూడా మొత్తం 3 సార్లు అప్లై చేసుకున్నారు, 3 సార్లు రాంగ్ అప్లై చేసుకొని వచ్చారు.
ఓకే
నేను చెప్పాను ఎలా ఎలా అప్లై చేయాలనే విషయాన్ని కూడా మీరే వచ్చారు నా
సార్.
ఆగా ఉన్నా.
దగ్గర. ఇతనే అప్రోచ్ అయితే కోర్టు కేసు ఇంటిమేషన్ కాలంలో ఎవరిని మనం బ్లాక్ చేయాలి, మనకు హైకోర్టు ఎవరిని కానుంచి not to alienate చేయమన్నదో వాళ్ళ పేరు రాసేసి కోర్టు కేసు ఇంటిమేషన్ కాలంలో అప్లై చేసుకొని వస్తే మేము బ్లాకింగ్ చేయడానికి వస్తుంది అని చెప్పారు. 2 టైమ్స్ కూడా 2 టైమ్స్ రాంగ్ మాడ్యూల్ అప్లై చేసుకొని వచ్చారు. 2 టైమ్స్ కూడా రిజెక్షన్ చేసి ఎలా అప్లై చేసుకొని రావాలనో మీరు వచ్చారు నా దగ్గర, వచ్చారు కదా, నేను పేపర్ మీద రాసి ఇచ్చాను కదా, మీ సేవలకు వెళ్ళి అప్లై చేసుకుంటాము. కాబట్టి దయచేసి ఇప్పుడు కూడా చెప్తున్నాను, మీరు హైకోర్టు ఆర్డర్స్ని ధరణిలకు వెళ్ళి కోర్టు కేసు ఇంటిమేషన్ కాలంలో మీరు అప్లై చేసుకొని వస్తే ఇమీడియట్గా గౌరవ న్యాయస్థానం ఉత్తర్వుల ప్రకారము అట్టి సర్వే నెంబర్స్ అన్నీ కూడా బ్లాక్ చేస్తాం.
ఓకే సార్, మంచిది, thank you.
తర్వాత ఇది ఎప్పుడైతే హైకోర్టు ఆర్డర్స్ వచ్చాయో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎలాంటి ట్రాన్సాక్షన్స్ అనేవి జరగటం లేదు, అన్నీ కూడా ప్రొహిబిటెడ్ ఫర్ ట్రాన్సాక్షన్లో ఉన్నవి. ఇప్పుడు మీరు అప్లై చేసుకుని రండి, ఇమీడియట్గా మా మేడం గారికి నేను రిపోర్ట్ రాసి పంపించేస్తాను.
ఓకే సార్, దీనిపైన ఓకే సార్. ఇది మా పర్పస్ ఏంటంటే ఇది అసైన్మెంట్ ల్యాండ్ not సేలబుల్గా సార్ దీన్ని చేశారు. దీనిపైన మీరు హైకోర్టుకు మీకు మేము ఇది ధరలో బ్లాక్ చేసేది అనేది ఒక వైపు సార్. ఇదే ఇప్పుడు మీకు ఏం చేసింది, హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది మీకు దీనిపైన రిపోర్ట్ పంపమని చెప్పి మీకు తహసీల్దార్ గారికి ఒక ఆర్డర్ ఇచ్చింది.
అదొక పాయింట్
దీనిపైన హైకోర్టుకు రిపోర్ట్ పంపమని అడుగుతున్నాం మేము. మీరు హైకోర్టు ఆర్డర్ చూడండి సార్, మీకు హైకోర్టు మీకు దీనిపైన మీరు రిపోర్ట్ రాసి పంపండి అని చెప్పి హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది.
నాకు కూడా
ఈ ఆర్డర్ను ఫుల్ఫిల్ చేయండి.
The respondent 3 is directed not to entertain any document to be submitted by respondent 4 to 7 in respect of subject property.
అవును తహసీల్దార్.
Respondent 3 వచ్చేసరికి నేను, యా, నాకు రెస్పాండెంట్ 6, 7 ఎవరు, కొలెన్ డెవలపర్స్, ఆదిత్య హెల్త్ కేర్ వాళ్ళు నాకు ఏదైనా సేల్ డీడ్ అప్లై చేసుకొని వస్తే నన్ను ఏది కూడా ఎంటర్టైన్ చేయొద్దు అన్నది.
అవును అవును
అసలు వీళ్ళది స్లాట్ బుక్ కాకుండానే నేను బ్లాక్ చేపిస్తా అంటున్నాను. మీరు కోర్టు కేసు ఇంటిమేషన్ కాలంలో అప్లై చేస్తే నేను స్లాటే బుక్ కాదు, మీరు
ఓకే సార్, ఓకే.
విషయం కాదు.
వాళ్ళకి బ్లాకింగ్
సో అది అప్లై చేయాల్సిన బాధ్యత ఎవరిది?
చేస్తేనే
రంగయ్య గారిది.
అవును
రంగయ్య గారు నాకు ఇట్లా పలానా ఉత్తర్వులు ఉన్నాయి, హైకోర్టు ఉత్తర్వులు ఉన్నవి అని చెప్పేసి కోర్టు కేసు ఇంటిమేషన్ కాలంలో అప్లై చేసుకొని వస్తే బ్లాక్ అయిపోతే ఇంకా అసలు స్లాటే బుక్ కాదు కదా,
సార్ సార్ సార్
విషయం కాదు.
మేము ఉత్తర్వుల్లో అమలు చేస్తున్నాం కదా.
సార్ ఇదే విషయంలో సార్ సార్ ఒకటి ఇదే విషయంలో 2022లో కూడా బ్లాక్ చేసినాం, బ్లాక్ సర్టిఫికెట్ కూడా మీకు పెట్టినాం.
అంతకుముందు జరిగింది వినండి, వినండి, నేను సొల్యూషన్ చెప్తున్నా.
ఒకసారి సార్ బ్లాక్ చేసి సర్టిఫికెట్ పెట్టినాం, పెట్టాక మళ్ళీ చేసిర్రు, దాన్ని రీఓపెన్ చేసి చేసిర్రు.
అడ్వకేట్ గారు వినండి, నాకు ఆ సబ్జెక్ట్ మీద అవగాహన ఉండి మాట్లాడుతున్నాను.
అవును సార్,
చాలా సంతోషం.
అంతకు ముందు జరిగినాయి నేను డిస్కషన్ చేయట్లేదు. నా నోటీస్కి వచ్చిన తర్వాత మా మేడం గారు పర్సనల్గా ఇది వెరిఫై చేయమన్నప్పుడు మేము రంగయ్య గారిని పిలిపించాము, నాగయ్య గారిని పిలిపించాము. ఇంకా చెప్పాలంటే వాళ్ళ ఫోర్ ఫాదర్స్ ఉన్నప్పుడే ఈ ల్యాండ్లో అమ్మకాలు జరిగినాయి.
అవును అవును సార్, వాస్తవం.
అమ్మకాలు జరిగినాయి వాళ్ళ ఫోర్ ఫాదర్స్ ఉన్నప్పుడే. అవి కూడా రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ద్వారా జరిగినాయి.
వాళ్ళ ఫోర్జరీ చేశారు.
అవి ఫోర్జరీ డాక్యుమెంటా కాదా అనేది మీరు కోర్టులో ప్రూవ్ చేయాలి.
మీరు ఆ డాక్యుమెంట్ మాకు మీరు రిపోర్ట్ చేయాలి కదా సార్, హైకోర్టుకు మీరు రిపోర్ట్ పంపించలేదు.
Already not to entertain any document అనేది నాకు ఆర్డర్ ఉంది.
మీకు హైకోర్టు నోటీసులు ఇచ్చింది కదా సార్, మీకు హైకోర్టు నోటీసులు పంపించింది.
దాని ప్రకారం నేను సార్ అడ్వకేట్ గారు, అందులో ఆర్డర్ ఏముందంటే నన్ను ఎలాంటి
ఆర్డర్ అది ఒకటి సార్, మీరు హైకోర్టుకు జవాబు కూడా రాయాలి, రాయాలి.
మీరు ఆల్రెడీ జవాబు కూడా రాదు.
అదొకటి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అంతే.
ఓకే రాస్తాం లేండి, మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారుగా, రాసి పంపిస్తాను.
అదొకటే. ఓకే, అదొకటే సార్.
రాస్తాం అంతే, అంతే మేము అదే.
ఓకే అండి, రైట్.
సార్ ఆ కాపీలు కూడా ఇస్తాం సార్ మీకు కావాలి.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.